ఓం శ్రీ భూదేవి నమో నమః. నమస్కారం. భూమిని తల్లిగా సర్వ సంపదలకు మూలదేవతగా భావించే పవిత్రమైన మన సంస్కృతిలో స్థిరాస్తులు, ఆస్తులు కూడబెట్టడం అనేది ప్రతి ఒక్కరి కల. అయితే ఎంత కష్టపడినా ఆ భూయోగం కలగడం లేదా? భూము, ఇల్లు కొనే విషయంలో అడ్డంకులు ఎదురవుతున్నాయా? అయితే ఈ భూదేవి కథను మీరు ఒక్కసారి పూర్తిగా వినండి. ఈ కథ వింటే చాలు, మీ భూములు, ఇల్లు కొనుగోలు చేసే కల త్వరలోనే నిజమవుతుంది. అంతులేని ఐశ్వర్యాన్ని, భూయోగాన్ని ప్రసాదించే ఆ భూమాత కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో జ్ఞానాంబ అనే ధర్మగుణం గల అవ్వ నివసించేది. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉన్నారు. వారి కుటుంబం ఒకప్పుడు ఊరిలోనే అత్యంత సిరి సంపదలతో ఉండేది. కానీ జ్ఞానాంబ మనసు ఎప్పుడూ ఇతరుల కష్టాలపై కరిగిపోయేది. ఆమెకి దానం అంటే కేవలం ఇవ్వడం కాదు, పరమాత్మ సేవ అని నమ్మకం. ఆమె తన ఇంటికి వచ్చిన ప్రతి పేదవాడికి, ఆకలితో ఉన్న ప్రతి వ్యక్తికి అపారంగా దానం చేసింది. గతేడాది పంట పండిన ధాన్యపు గాదిలను కూడా కరువు వచ్చినప్పుడు ఊరి జనం కోసం తెరిపించింది. ఈ విధంగా దానం చేస్తూ పోవడంతో క్రమంగా వారి సంపద కరిగిపోయింది. ఇల్లు, వాకిలి మాత్రమే మిగిలాయి. అప్పటి వరకు గర్వంగా జీవించిన కొడుకులు, కోడళ్ళు పేదరికం వైపు అడుగులు వేయడం చూసి బాధపడ్డారు. ఈ బాధ కోడళ్ల మధ్య పెద్ద కలహాలకు దారితీసింది. పెద్ద కోడలు లక్ష్మి మాత్రమే అత్తగారిని మనస్ఫూర్తిగా అర్థం చేసుకునేది. కానీ చిన్న కోడలు సుమతికి అత్తగారిపై విపరీతమైన కోపం, ద్వేషం ఉండేది. చిన్న కోడలు సుమతి కోపంతో, అత్తగారి దానాల వల్ల మా సంపాదన అంతా ఆవిరైపోయింది. కడుపు నిండా తినడానికి తిండి కూడా దొరకని పరిస్థితికి వచ్చాము. అయినా ఈమె మారదు. ఇంకా ఏమైనా మిగిలి ఉంటే దాన్ని కూడా దానం చేసి మనల్ని రోడ్డును పడేయడానికి చూస్తోంది అని తరచుగా ఇతరులతో గునుగుతూ ఉండేది. ఈ విషయాలన్నీ స్వర్గలోకంలో ధర్మరాజు సింహాసనం వరకు చేరాయి. నారద మహర్షి ధర్మరాజుతో జ్ఞానాంబ పుణ్యం ఎంత గొప్పదంటే అది ఆయన స్థానాన్ని కూడా కదిలించేలా ఉందని హెచ్చరించారు. ధర్మరాజు అహంకారంతో, నాకు మించిన ధర్మం ఈ లోకంలో లేదు, ఆ అవ్వ ధర్మం నిజంగానే అంత గొప్పదో లేదో నేను తేల్చుకుంటాను అని చెప్పి వెంటనే యమధర్మరాజుని పిలిపించాడు. యముడు చిరిగిపోయిన దుస్తులు, కళ్ళల్లో దీనత్వం ఉన్న ఒక వృద్ధ పేదవాడి రూపంలో భూమిపైకి వచ్చాడు. ఆ రోజు రాత్రి బాగా చలిగా ఉంది. ఊరంతా దట్టమైన మంచు కమ్మేసింది. ఆ వణుకుతున్న పేదవాడు జ్ఞానాంబ ఇంటికి చేరుకున్నాడు. చలికి అతను గజగజ వణుకుతూ దీనంగా పిలవడం మొదలుపెట్టాడు. అమ్మా, లోపల ఎవరైనా ఉంటే దయచేసి చూడండి, నేను చలికి వణుకుతున్నాను, నా ప్రాణం పోయేలా ఉంది. కప్పుకోవడానికి ఒక పాత వస్త్రం దానం చేసి పుణ్యం కట్టుకోండి అని వేడుకున్నాడు. ఆ పిలుపు జ్ఞానాంబకు వినబడింది. వృద్ధాప్యం కారణంగా ఆమె లేవడానికి కష్టపడి తన పక్కనే పడుకున్న సుమతను పిలిచింది. పిల్లల్లారా, బయట ఎవరో దీనంగా అడుగుతున్నారు, లేచి వెళ్ళి వారికి సాయం చేయండి అని మెల్లగా చెప్పింది. ఆ మాటలకు సుమతికి కోపం నసాలానికి అంటింది. ఆమె దుప్పటిని బలంగా విసిరేసి కోపంతో ఊగిపోతూ ఇలా అంది. అత్తయ్య, మీరు మనిషేనా? సమయం చూసారా? అర్ధరాత్రి 12 దాటిపోయింది. ఇంత రాత్రిపూట ఎవరైనా దానాలు అడుగుతారా? ఏదైనా దొంగ వచ్చి ఉంటాడు, లేదంటే మీ పీడకల వచ్చి ఉంటుంది.
మీకైతే నిద్ర రాదు, దయచేసి మా నిద్రను చెడగొట్టకండి, మాకు ఏమీ లేదు, ఇంకా దాన ధర్మాలు ఆపండి అని ముఖం తిప్పుకొని పడుకుంది. మిగిలిన కోడళ్ళు కూడా లేవలేదు. జ్ఞానాంబకు చాలా బాధ కలిగింది. తాను లేచి వెళ్ళబోతుండగా పెద్ద కోడలు లక్ష్మి వెంటనే లేచి, ఆగండి అత్తయ్య, మీరు కష్టపడనక్కర్లేదు, నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి బయటికి వెళ్ళి ఆ వణుకుతున్న పేదవాడిని చూసి లోపలికి వచ్చింది. అత్తయ్య, బయట ముసలివాడు చలికి చచ్చిపోయేలా ఉన్నాడు, మన ఇంట్లో పాత దుప్పట్లు కూడా లేవు, ఏం చేద్దామని అడిగింది. జ్ఞానాంబ ఒక్క క్షణం ఆలోచించి తన పక్కనే చలికి వణుకుతున్న భర్త వైపు చూసింది. ఆయన కప్పుకున్న కంబలి చాలా వెచ్చగా కొత్తగా ఉండేది. లక్ష్మి తన ఇంట్లో ఉన్న మంచి దుప్పటి అది ఒక్కటే. వెంటనే ఆ కంబలిని తీసుకెళ్లి ఆ పేదవాడికి దానం చేయి, మీ మామగారికి బదులుగా మనం లోపల ఉన్నాం కాబట్టిగా నా పాత దుప్పటిని ఆయనకి ఇవ్వు అని నిస్వార్థంతో కూడిన అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. పెద్ద కోడలు లక్ష్మి ఆ కంబలను తీసుకెళ్లి పేదవాడికి దానం చేసింది. ఆ కంబలిని తీసుకున్న పేదవాడు అవ్వ దానగుణానికి ఆశ్చర్యపోయి తన నిజరూపంలో మారి జ్ఞానాంబ పుణ్యం గొప్పదని ధర్మరాజుకు నివేదించడానికి తిరిగి వెళ్ళాడు. యమధర్మరాజు జ్ఞానాంబ దానగుణాన్ని ధర్మరాజుకు నివేదించాడు. మహారాజా, ఆమె తన భర్త కంబలిని కూడా నిస్వార్థంగా దానం చేసింది. ఆమె ధర్మం అపారమైనది. ఈ మాటలు విన్న ధర్మరాజు మరింత ఆశ్చర్యపోయాడు. కానీ తన గర్వాన్ని వదులులేకపోయాడు. ఈ అవ్వకు నా స్థానం ఎలా ఇవ్వగలను? ఆమె ధర్మంలో ఏదో ఒక లోపం ఉండి తీరాలి అని ఆలోచించాడు. వెంటనే యమదూతలను పిలిచి జ్ఞానాంబను భూలోకం నుంచి యమలోకానికి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. యమదూతలు అవ్వను యమలోకానికి తీసుకుని వచ్చారు. ఆ లోకంలో ఎంతో భయంకరంగా చీకటిగా ఉంది. చుట్టూ విపరీతమైన వేడి, నిశ్శబ్దం ఆవరించి ఉన్నాయి. కానీ ఆ అవ్వ అడుగుపెట్టగానే ఆమెకు భయంకరమైన సత్యం తెలిసింది. ఆమె నిలబడటానికి ఒక్క అంగుళం కూడా గట్టి భూమి దొరకలేదు. ఆమె పాదాలు చీలమండలం వరకు చల్లటి అగాధమైన చీకటిలో మునిగిపోయాయి. ఆ నీరు ఎక్కడి నుంచి వచ్చిందో, ఎక్కడికి పోతుందో తెలియదు. అవ్వ వణుకుతూ భయంతో చుట్టూ చూసింది. స్వామి, ఇదెక్కడి స్థలం? ఇదెలా సాధ్యం? నేను నా జీవితం అంతా పేదలకు పంచిపెట్టాను. ఏనాడు ఎవరికీ అన్యాయం చేయలేదు. చేసిన దానాల ఫలితం ఇదేనా? నాకు నిలబడటానికి కనీసం ఒక చిన్న రాతి ముక్క కూడా దొరకదా అని కన్నీళ్లతో మొరకెట్టుకుంది జ్ఞానాంబ. ఆమె వేదన ధర్మరాజుకు వినిపించింది. అప్పుడు ధర్మరాజు శాంతంగా కానీ కఠినంగా ఇలా వివరించాడు. ధర్మరాజు కర్మ సిద్ధాంతాన్ని వివరిస్తూ ఇలా అన్నాడు. ఓ జ్ఞానాంబ, నీవు చేసిన ధర్మధర్మాలు గొప్పవే, నిజమే. కానీ నీవు భూమి రుణం తీర్చుకోలేదు. ఈ భూమిపై నువ్వు తిరిగావు, నివసించావు, పంటలు పండించావు, తిన్నావు. కానీ ఈ భూగోళాన్ని తన శిరస్సుపై నిలిపి సమస్త కష్టాలను భరిస్తున్న మాతృమూర్తి భూదేవిని నువ్వు గౌరవించలేదు. ఆమెకు రుణపడి ఉన్నావు. నీవు Bhudevi కథను జీవితంలో ఎప్పుడూ వినలేదు. అందుకే నువ్వు ఎంత పుణ్యం సంపాదించినా ఆ పుణ్యాన్ని ఆశ్రయించడానికి భూమి దొరకలేదు.
భూమిపై రుణం తీర్చుకోకపోతే నీకు స్వర్గంలో కూడా స్థానం దొరకదు అని చెప్పాడు. జ్ఞానాంబ ఆ మాటలు విని ఆశ్చర్యపోయింది. నాకు తెలియని లోపం ఉందా అని పశ్చాత్తాపడింది. అప్పుడు యమధర్మరాజు అవ్వ చేసిన దానాలను గుర్తు చేసుకుని ఆమె పట్ల దయచూపాడు. యముడు దయతో, అవ్వ, నీవు దానశీలురాలివి కాబట్టి నీకు చివరి అవకాశం ఇస్తున్నాం. ఈ కర్మబంధాన్ని నువ్వే తెంచుకోవాలి. నీకు 7 రోజులు గడువు ఇస్తున్నాం. భూమిపైకి వెళ్ళి ఈ 7 రోజులలో 6 రోజులు క్రమం తప్పకుండా ఒక బ్రాహ్మణుడి ద్వారా భూదేవి వ్రతకథను శ్రద్ధగా వినాలి. 7వ రోజున భూమికి సమర్పణ చేసి తిరిగి ఇక్కడికి రావాలి. ఇది నీ కర్మబంధాన్ని తెంచుకునే చివరి అవకాశం అని షరతు విధించి ఆమెను తిరిగి భూమిపైకి పంపాడు. జ్ఞానాంబ 7 రోజుల్లో మళ్ళీ చనిపోవాలన్న భయం, భూమి రుణాన్ని తీర్చుకోవాలన్న పట్టుదలతో తిరిగి భూలోకానికి బయలుదేరింది. యమలోకం నుంచి జ్ఞానాంబ తిరిగి భూమిపైకి వచ్చేసరికి అప్పటికే ఆమె కుటుంబ సభ్యులు ఆమె చనిపోయిందని భావించి కర్మకాండకు సిద్ధమయ్యారు. శవాన్ని తీసుకుని శ్మశానం వైపుకు వెళ్తున్నారు. ఊరి జనం కూడా గుమిగూడారు. సరిగ్గా శ్మశానం దగ్గరికి చేరుకున్నప్పుడు జ్ఞానాంబ ఒక్కసారిగా శవపేటికలో లేచి కూర్చుంది. ఆ దృశ్యం చూసిన కొడుకులు, కోడళ్ళు, ఊరి ప్రజలు భయంతో, ఆశ్చర్యంతో నోటిమాట రాక నిలబడిపోయారు. కొందరు భయంతో పరుగు తీశారు. జ్ఞానాంబ మెల్లగా, నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? నేను ఇంకా చనిపోలేదు అని చెప్పింది. కొడుకులు వెంటనే తల్లి పాదాలకు నమస్కరించి ఆమెను మర్యాదగా ఇంటికి తీసుకుని వెళ్ళారు. అవ్వ ఇంటికి వచ్చి యమలోకంలో జరిగినదంతా, ధర్మరాజు షరతు, తాను 7 రోజుల్లో మళ్ళీ చనిపోబోయే విషయం గురించి కన్నీళ్లతో వివరించింది. జ్ఞానాంబ ప్రాధేయపడుతూ, నాకు 7 రోజులు మాత్రమే గడువు ఉంది. దయచేసి నా మాట నమ్మండి. నేను 6 రోజులు క్రమం తప్పకుండా Bhudevi katha వినాలి. లేదంటే నాకు శాశ్వతంగా నిలబడటానికి చోటు దొరకదు. దయచేసి నాకు సహాయం చేయండి అని వేడుకుంది. చిన్న కోడలు సుమతి ఎగతాళిగా, అత్తయ్య, నీకు నిద్రలో పిచ్చికళ్ళు వచ్చి ఉంటాయి. లేదంటే దానాలు చేసి బుద్ధి కోల్పోయారు. నిన్న చనిపోయిన వ్యక్తి మళ్ళీ బతికి రావడం ఏంటి? మీరు కట్టుకథలు చెప్పి మా సమయాన్ని వృధా చేయకండి అని ముఖంపైనే కఠినంగా తిరస్కరించింది. కొడుకులు కూడా తల్లి మాటలు నమ్మకుండా ఆమెకు పిచ్చి పట్టింది అని గునుక్కున్నారు. పెద్ద కోడలు లక్ష్మి మాత్రమే ధైర్యంగా నిలబడి, అత్తగారు చెప్పేది నిజమైన అబద్ధమైన Bhudevi katha వింటే మనకు పుణ్యమే కలుగుతుంది. మనం వెంటనే ఒక బ్రాహ్మణుడిని పిలిపించాలి అని భర్తను ఒప్పించి బ్రాహ్మణుని ఇంటికి పిలిపించింది. బ్రాహ్మణుడు వచ్చి భూదేవి వ్రతకథను చెప్పడం ప్రారంభించాడు. అవ్వ లక్ష్మి భక్తి శ్రద్ధలతో వింటున్న ఆ 6 రోజులు ఇంట్లో యుద్ధ వాతావరణమే ఉండేది. సుమతి ప్రతిరోజు ఏదో ఒక అడ్డంకి సృష్టించేది. మొదటి రోజు కథ మొదలైన కొద్దిసేపటికే సుమతి వంటగదిలో వెళ్ళి పాత్రలను గట్టిగట్టిగా విసురుతూ ఉద్దేశపూర్వకంగా శబ్దం చేసింది. కథ వినిపించకుండా చేసింది. లక్ష్మి కోపంతో ఆమెను మందలించాల్సి వచ్చింది. రెండవ రోజు తిండి లేక మాడిపోతుంటే ఈ కథలో పూజలు ఎందుకు అని సుమతి అవ్వను నిలదీసింది. అప్పుడు లక్ష్మి తన చీరలో దాచుకున్న కొన్ని రూపాయలను తీసి బ్రాహ్మణుడికి ఇచ్చింది. మూడవ రోజు కొడుకులు బయట పనులకు వెళ్ళి సాయంత్రం అలసి వచ్చి కథ జరుగుతున్న గది పక్కనే గట్టిగా మాటలు చెప్పుకుంటూ అవ్వకు అసౌకర్యం కలిగించారు.
నాలుగవ రోజు సుమతి కొంతమంది ఊరి మహిళలను పిలిచి ఆ గది పక్కనే పాత పాటలు పాడుతూ కూర్చుంది. కథకు అంతరాయం కలిగించింది. ఐదవ, ఆరవ రోజులు అవ్వ లక్ష్మి నిరంతరం ఆటంకాల మధ్య కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ భూదేవి మనసులో స్మరించుకుంటూ బ్రాహ్మణుడిని గౌరవించి 6 రోజుల కథను పూర్తి చేశారు. ఏడవ రోజు ఉదయం రానే వచ్చింది. అవ్వకు తెలుసు ఈ రోజు త్వరగా తాను ఈ లోకంలో ఉండదని. ఆమె మనసు ప్రశాంతంగా ఉంది. తన చివరి సమర్పణ కోసం పాతపెట్టెలో జాగ్రత్తగా దాచుకున్న తన వద్ద మిగిలిన 5 రూపాయల బిళ్లను, కొద్దిపాటి బెల్లాన్ని, నీటితో నిండిన చెంబును తీసుకుని అందరినీ రావి చెట్టు వద్దకు రమ్మని పిలిచింది. రావి చెట్టు వద్ద కథ పూర్తయిన తర్వాత అవ్వ లేచి చెంబులోని నీటిని చెట్టు మొదట్లో పోసి దారాన్ని కట్టింది. తర్వాత వణుకుతున్న చేతులతో ఆ 5 రూపాయల బిళ్లను, బెల్లాన్ని భూమిలో చెట్టు మొదట్లో పాతిపెట్టింది. జ్ఞానాంబ కన్నీళ్లతో, అమ్మ భూదేవి, నేను నా జీవితంలో చేసిన తప్పులను మన్నించు. నా వద్ద ఉన్నదంతా ఈ కానుకలే. ఈ వ్రతాన్ని అంగీకరించి కర్మబంధాల నుంచి నాకు విముక్తిని ప్రసాదించు అని మనస్ఫూర్తిగా ప్రార్థించింది. ఇంటికి తిరిగి వచ్చాక అవ్వ తన చివరి కోరికను ఇలా తెలియజేసింది. ఈరోజు నేను అందరితో కలిసి సంతోషంగా భోజనం చేయాలనుకుంటున్నాను. నాకు నవకాయ వంటలు చేసి పెట్టండి అని కోరింది. జ్ఞానాంబ నవకాయ వంటలు చేసి పెట్టమని అడగగానే చిన్న కోడలు సుమతి సహనం పూర్తిగా కోల్పోయింది. ఇది ఆమె తుది తిరుగుబాటు. సుమతి కోపంతో అరుస్తూ, ఇక చాలు అత్తయ్య, ఎంత మోసం ఇది! మీరు దానాలు చేసి మమ్మల్ని రోడ్డున పడేశారు. ఇప్పుడు చనిపోతూ కూడా నవకాయ వంటలు చేయమంటారా? ఈ వంటలకు డబ్బు ఎక్కడి నుంచి తేవాలి? మీరు నిజంగా చనిపోతారని వీరందరూ నమ్మి మీకు ఈ సేవలు చేస్తున్నారు. మీరు పోతే పోయారు, మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వండి అని కఠినంగా, అగౌరవంగా మాట్లాడింది. పెద్ద కోడలు లక్ష్మికి కూడా కోపం వచ్చినా తన అత్తగారి చివరి కోరిక కాబట్టి ఆమె సుమతిని వారించింది. నువ్వు మాట్లాడకు సుమతి, అత్తయ్య చివరి కోరిక ఇది. నువ్వేమీ సహాయం చేయనవసరం లేదు. అత్తయ్య, నేను వంట చేసి పెడతాను అని ధైర్యంగా చెప్పి ఉన్న కొద్దిపాటి సరుకులతో 9 రకాల వంటకాలు చేసి పెట్టింది. అందరూ కలిసి భోజనం చేశారు. సుమతికి ఇష్టం లేకపోయినా అందరితో కలిసి కూర్చుంది. ఆ భోజనంలో ఎవరికీ సంతోషం లేదు. అవ్వ మాత్రం అందరిని చూసి చిరునవ్వు నవ్వింది. ఆ రాత్రి జ్ఞానాంబ ఎంతో శాంతంగా, ప్రశాంతంగా నిద్రలో ప్రాణం విడిచిపెట్టింది. యమదూతలు జ్ఞానాంబను యమధర్మరాజు దగ్గరకు తీసుకువెళ్లారు. ఈసారి అడుగుపెట్టిన వెంటనే ఆమె కాళ్లకు చల్లటి గట్టి నీళ్ల తగిలింది. ఆమెకు కన్నీళ్లతో భూదేవికి కృతజ్ఞతలు చెప్పింది. అవ్వ ముఖంలో సంతోషం ఉన్నా మనసులో మాత్రం బాధ ఉంది. నాకు స్థానం దొరికింది, కానీ నా కుటుంబం పేదరికంలో ఉంది. వారికి కర్మకాండలు చేయడానికి కూడా డబ్బు లేదు. నా పుణ్యం వల్ల నాకేం ఉపయోగం అని ధర్మరాజు ముందు దుఃఖించింది. ధర్మరాజు ఆనందంగా, అవ్వా, నీవు చేసింది సామాన్యమైన వ్రతం కాదు. భూమి రుణం తీర్చుకోవడానికి నువ్వు నీ వద్ద ఉన్న చివరి 5 రూపాయల బిళ్ళను, బెల్లాన్ని భూమికి సమర్పించావు. ఆ వ్రత మహిమ, నీ నిస్వార్థ దానం కారణంగా నీ కుటుంబానికి తరగని భూదేవి అనుగ్రహం లభించింది చూడు అని దివ్య దృష్టితో భూమిపైకి చూపించాడు.
అవ్వకు తన ఇల్లు కనిపించింది. ఆమె పాతిపెట్టిన చోటు నుండి మొదలుపెట్టి ఇంట్లో ఖాళీగా ఉన్న ప్రతి గది, ప్రతి పెట్టె బంగారంతో, నోట్ల కట్టలతో, ధన ధాన్యాలతో నిండి ఉన్నాయి. తన కుటుంబం పేదరికం నుంచి మహాసంపన్నులుగా మారడం చూసి ఆమె కళ్ళ నిండా ఆనంద బాష్పాలు నిండాయి. మరుసటి రోజు అవ్వకు అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఆ తర్వాత పెద్ద కోడలు లక్ష్మి ఇంటికి పనులు చేసుకోవడానికి అత్తగారి గదిలోకి వెళ్ళింది. పాతపెట్టెను తెరిచి చూడగా అది ఊహించిన విధంగా కొత్త నోట్ల కట్టలతో, ఆభరణాలతో నిండి ఉంది. ఇంట్లో ఉన్న ఖాళీ గోదాములు, డబ్బాలు అన్నీ ధాన్యంతో, వస్తువులతో నిండిపోయాయి. కొడుకులు, కోడళ్ళు ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇది భూదేవి వ్రతం మహిమ అని గ్రహించారు. తమ తల్లిని, ఆమె దానగుణాన్ని అవమానించినందుకు అందరూ పశ్చాత్తాపడ్డారు. వారు వారు తమ గదుల్లోకి వెళ్ళి చూసుకున్నారు. అందరికీ ధన ధాన్యాలు లభించాయి. కానీ చిన్న కోడలు సుమతి పెట్టి మాత్రం ఖాళీగా ఉంది. ఆమె తన మొండితనం, అగౌరవం కారణంగా పుణ్యఫలం పొందలేకపోయింది. ఇద్దరు కోడళ్ళు ఎగతాళిగా నవ్వుతూ, అత్తగారిని నువ్వు నిందించావు, ఆమె దానాలను అగౌరవపరిచావు, అందుకే నీకు ఏమీ దొరకలేదు అని ఎద్దేవా చేశారు. సుమతి అవమానంతో, పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడు పెద్ద కోడలు లక్ష్మి దయతో, సుమతి, నువ్వు బాధపడకు, Bhudevi కథ విన్నావు కదా, మనమంతా ఒక్కటే, నా దగ్గర ఉన్న ధనంతో కొంత నీకు ఇస్తాను అని చెప్పి సుమతికి డబ్బు ఇచ్చి ఆమెను కౌగిలించుకుంది. లక్ష్మి దయ, అత్తగారి ధర్మం చూసి సుమతి మనసు పూర్తిగా మారిపోయింది. ఆమె లక్ష్మికి క్షమాపణ చెప్పి ఇకపై తాను కూడా దానధర్మాలు చేస్తానని ప్రమాణం చేసింది. అవ్వ తన కోడళ్ళ మనసులో వచ్చిన మార్పు, కుటుంబానికి లభించిన సంపద చూసి సంతోషించింది. ఆమెను యమధర్మరాజు స్వర్గలోకానికి పంపారు. ఆ కుటుంబం అప్పటి నుండి తమ తల్లిలాగే దాన ధర్మాలు చేస్తూ భూదేవి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించింది. భూదేవి అనుగ్రహం పొందాలంటే కేవలం కథ వినడమే కాదు, కొన్ని నియమాలు కూడా పాటించాలి. ముఖ్యంగా మంగళవారం లేదా శుక్రవారం రోజున ఈ కథ వినడం లేదా చదవడం చాలా శుభకరం. భూదేవిని పూజించేటప్పుడు పసుపు, కుంకుమ, పువ్వులతో పూజించి దీపం వెలిగించాలి. భూమిని ఎప్పుడూ కాళ్ళతో తన్నకూడదు, శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ విధంగా కథ విని భూదేవిని గౌరవించిన వారికి కలిగే ఫలితాలు: త్వరగా భూమిని కొనే యోగం కలుగుతుంది. ఇంటి నిర్మాణం ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తవుతుంది. అప్పుల బాధ తొలగి జీవితంలో స్థిరత్వం లభిస్తుంది. భూదేవిని ప్రసన్నం చేసుకోవడానికి మీరు జపించాల్సిన శక్తివంతమైన మంత్రం ఓం హ్రీం శ్రీం భూమాత నమో నమః. ఈ దివ్యమైన భూదేవి కథను విని ఆశీర్వాదం పొందినందుకు ధన్యవాదాలు.